టీచర్, DASSARA PANDUGA గురించి కూడా చెప్పండి.
రేపటి నుంచి మనకి దేవీ నవరాత్రులని మొదలవుతాయి. నవరాత్రి ఉత్సవాలంటే అమ్మవారిని అలంకారం చేస్తుంటారు. రోజు ఒకలాగా చేస్తారనమాట. అలంకారం ఒక్కొక్క రూపంలో చేసి ప్రసాదాలు నైవేద్యంగా పెడతారు. అలా తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత దుర్గాష్టమి, ఆ తర్వాత విజయదశమి అని పండగ చేసుకుంటాం. విజయదశమి అంటేనే DASSARA PANDUGA అన్నమాట. అశ్వయుజ మాసం, ఈ మాసంలో శుద్ధ దశమి రోజున దశమి రోజు DASSARA PANDUGA జరుపుకుంటాం. ఎందుకు జరుపుకుంటాం మనం అసలు DASSARA PANDUGA అంటే, రామాయణంలో రాముడు సీతాదేవిని తీసుకురావడానికి వెళ్తాడు కదా. లంకకి రాజు రావణాసురుడు, పది తలకాయలు ఉంటాయి తెలుసు కదా మీకు. ఆ రావణాసురుడు ఏం చేస్తాడు, దొంగతనంగా సీతాదేవిని తీసుకెళ్ళిపోతాడు. కానీ అప్పటికే సీతాదేవికి పెళ్ళైంది కదా, ఆమె రాముడి భార్య. వాళ్ళు వనవాసంలో ఉంటారు. అప్పుడు ఎత్తుకెళ్తాడనమాట. అది తెలుసుకుని రాముడు ఏం చేస్తాడు, యుద్ధం చేసి రావణాసురుడిని చంపి సీతాదేవిని తీసుకొచ్చుకుంటాడు. ఏ రోజైతే రావణాసురుడిని చంపాడో రాముడు, ఆ రోజుని ప్రజలంతా చాలా సంతోషంగా జరుపుకుంటారనమాట పండుగలాగా. అందుకనే దాన్ని దసరా అంటారు. విజయదశమి లేదా దసరా అని పిలుస్తామన్నమాట. ఇది రామాయణంలో కథ. అలాగే మహాభారతంలో కూడా దసరాకు సంబంధించి ఒక కథ ఉందన్నమాట. పాండవులు వనవాసం అయిపోయిన తర్వాత అజ్ఞాతవాసంలోకి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఆయుధాలు చూస్తే అందరూ గుర్తుపడతారనేసి, అజ్ఞాతవాసం అంటే ఎవరు గుర్తుపట్టకుండా వాళ్ళు ఉండాలన్నమాట ఒక సంవత్సరం. అర్జునుడెవరు, భీముడెవరు, ధర్మరాజు ఎవరు, పాంచాలి అంటే ద్రౌపది ఎవరు, వీళ్ళు తెలియకుండా ఒక సంవత్సరం పాటు ఉండాలన్నమాట. కానీ వీళ్ళ ఆయుధాలు చూసినప్పుడు భీముడి గద తెలుసు కదా, అర్జునుడిది గాండీవం అంటే ధనుస్సు, ఇవన్నీ కనపడితే వేరే వాళ్ళు గుర్తుపడతారు కదా వీళ్ళు పాండవులు అనేసి వాళ్ళందరూ వాటిని ఏం చేస్తారు, భద్రపరిచి ఒక చెట్టు మీద పెడతారనమాట. అదే జమ్మి చెట్టు. ఆ జమ్మి చెట్టుకు కూడా ఆ రోజు అందుకనే మనం పూజ చేస్తామన్నమాట. అలాగే మన TELANGANAలో దసరా రోజు పాలపిట్టను చూస్తే మంచిదని చెప్తుంటారు. చాలామంది పాలపిట్టల్ని కొని వాటిని వదిలేస్తారనమాట. చూసి వదిలేస్తారు, అంటే మంచిది అని, శుభం కలుగుతుంది అనేసి చేస్తారనమాట. దసరా రోజు ఆయుధ పూజ కూడా చేస్తారమ్మా. ఆయుధ పూజ అంటే మనమేం వాడతాం ఎక్కువగా, పెన్ను, పెన్సిల్. అంటే ఎవరి వృత్తిని బట్టి వాళ్ళు వాడే వస్తువులకి ఆ రోజు పూజ చేస్తారు. ఇప్పుడు రైతు వాడేదేంటి, నాగలి. అలాగే ఎడ్లకి, నాగళ్ళకి, ట్రాక్టర్లు, తర్వాత మనం నడిపించుకునే సైకిళ్ళు కానీ కార్లు, స్కూటర్లు, వీటన్నిటికి కూడా పూజ చేస్తారు. దసరా రోజు ఆయుధ పూజ అనేది చేస్తారనమాట.
అలాగే ఆ రోజు సాయంత్రం రావణాసురుణ్ణి కాలుస్తారు కదా, తెలుసా? రాముడు వేషం వేసుకొని ఒక అతను వచ్చి బాణంతో రావణాసురుడికి బాణం వేస్తే ఆ మంట అంటుకుని రావణాసురుడు కాలిపోతాడు. ఆ తర్వాతే అందరూ జమ్మి ఆకిచ్చుకుంటారు. ఇంట్లో వాళ్ళందరికీ, పెద్దవాళ్ళకి జమ్మి ఇచ్చి కాళ్ళకు నమస్కారం చేస్తారు, తెలుసు కదా. అలా అన్నమాట. అది DASSARA PANDUGA ప్రత్యేకత.
బతుకమ్మ పండుగను కూడా అప్పుడే జరుపుకుంటారు కదా టీచర్?
ఈ సమయంలో DASSARA PANDUGA ముందే మనం ఏం చేసుకుంటాం? బతుకమ్మ పండుగ. ఒక్క రోజుతో అయిపోయేది కాదు DASSARA PANDUGA. ఆ ముందు తొమ్మిది రోజులు రోజు బతుకమ్మ ఆడుతుంటారు. ఈ తొమ్మిది రోజులు ఆడిన బతుకమ్మలు సద్దుల బతుకమ్మతో అయిపోయాక ఆ తర్వాత రోజు దుర్గాష్టమి అని, ఆ తర్వాత రోజు DASSARA PANDUGA అని జరుపుకుంటే అప్పుడు పది రోజులు అనమాట. చాలా హడావుడిగా ఉంటుంది ఈ పది రోజుల్లో అనమాట. గుళ్ళల్లో సాయంకాలం పూట బతుకమ్మలు ఆడడం, దాండియాలని ఈ మధ్యన కొత్తగా మొదలు పెట్టారు కదా, ఆ కోలాటాలు, దాండియాలు ఇవన్నీ ఆడుతుంటారు. చాలా ఘనంగా జరుపుకుంటున్నారు ఇవాళ రేపు DASSARA పండుగని, బతుకమ్మల్ని. ఆశ్వయుజ మాసమే చివరి రోజు అమావాస్య, ఆ రోజు దీపావళి పండుగ జరుపుకుంటాం. ఇదొక పెద్ద పండుగ. ఈరోజు లక్ష్మీ పూజ చేసుకుంటారనమాట చాలామంది. ఈ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఎందుకంటే వాళ్ళ అన్ని పనులు డబ్బులతో ముడిపడి ఉంటాయి. లక్ష్మీదేవి అంటే ఎవరు? మనకి డబ్బులు సంపదలు ఇచ్చేదన్నమాట. ఆ దేవతకి ఆ రోజు పూజ చేసుకుంటారనమాట. దసరా ఏమో దుర్గాదేవికి చేస్తాం, అది రూపమే, అమ్మవారు రూపం అన్నమాట. దీపావళికి లక్ష్మీదేవికి పూజ చేస్తారు ఆ అమావాస్య రోజున. అమావాస్య రోజున ఎందుకు చేస్తారు అంటే, నరకాసురుడు అనే రాక్షసుడు అప్పట్లో ప్రజలను బాగా బాధ పెడుతుండేవాడు అనమాట. చంపడం, ఇష్టం ఉన్నట్టు ఊర్లలోకి వచ్చి ప్రజల్ని, ఆ జంతువులని వీటిని చంపడం చాలా బాధ పెడుతుంటే అప్పుడు నరకాసురుణ్ణి చంపేస్తాడనమాట కృష్ణుడు సత్యభామ కలిసి. అందుకని దానికి గుర్తుగా ఆ రోజు అమావాస్య కాబట్టి ఆ సంతోషాన్ని ఎలా చెప్పాలి అని ఆలోచించి దీపాలు పెట్టుకుంటారనమాట. అమావాస్య రోజు చీకటిగా ఉంటుంది కదా, అందుకని దీపాలను వెలిగిస్తారనమాట. ఆ తర్వాత మీరంతా టపాకాయలు కాలుస్తారు, అవునా? రకరకాల బాంబులు, రాకెట్లు, భూచక్రాలు, చిచ్చుబుడ్డీలు ఇవన్నీ కాలుస్తూ ఉంటారు. అది ఒక రెండు రోజులు చేసుకుంటాం పండుగ. నరక చతుర్దశి అని, ఆ తర్వాత దీపావళి అని మనం చేసుకుంటాము. అప్పుడు నోములు కూడా ఉంటాయి చాలామందికి కదా. చాలామంది నోములని చేసుకుంటారు, అంటే వ్రతాలు చేసుకుంటారు. ఇది దీపావళి పండుగ అన్నమాట.
వినాయక చవితి కూడా చాలా పెద్ద పండుగ కదా టీచర్?
అవును తిరుమల, నువ్వు సరిగానే చెప్పావు. వినాయకుడి పండుగ కూడా చాలా పెద్ద పండుగ. అది పిల్లలకి చాలా ఇష్టమైన పండుగ కదా. మీ అందరూ గణేష్ నవరాత్రిల్లో ఎప్పుడూ ఆ మంటపం దగ్గరే ఉంటాడు. వినాయకుడిని తీసుకొచ్చిన దగ్గర నుంచి నిమజ్జనం చేసే వరకు మీకు అంతా సంతోషం, సరదా, అవునా? ఆ తొమ్మిది రోజులు మీరు ఆ మంటపం దగ్గరే పడుకోవడం, వినాయక లడ్డు వేలం వేసుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. చాలా చక్కగా పెట్టుకుంటారు వినాయకుడిని, పూజలు చేస్తారు. అలా వినాయకుడి పుట్టినరోజునేమో వినాయక చవితిగా జరుపుకుంటాం. తర్వాత సూర్యుడు తన రాశి మార్చుకొని మకర రాశిలోకి వెళ్ళిన రోజును సంక్రాంతి, మకర సంక్రాంతి అని జరుపుకుంటాం. ఆ తర్వాత శివలింగోద్భవం, అంటే శివుడు లింగంగా అవతరించిన దాన్ని శివరాత్రిగా జరుపుకుంటాం. మనం ఋతువులను బట్టి, మారే ఆ కాలాన్ని బట్టి, మనకు పంటలు వచ్చే ఆ సమయాన్ని బట్టి ఇలా రకరకాలుగా మన పండగలు అనేవి ఉంటాయన్నమాట. ప్రతి దాని వెనక ఏదో ఒక కారణం అనేది ఉంటుంది. మనం జరుపుకునే పండగలకి ప్రతి దానికి ఏదో కారణం ఉంటుంది. అది ఆరోగ్యరీత్యా ఉండొచ్చు, మన సంస్కృతి అయి ఉండొచ్చు అన్నమాట. అలా ప్రతి పండగని చాలా బాగా జరుపుకుంటాం. అలాగే హిందువులకి చాలా పండుగలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఒకసారి రజియా వాళ్ళు ఏం పండగలు జరుపుకుంటారో తెలుసుకుందాం, సరేనా? ఇప్పుడు రజియా నువ్వు చెప్పమ్మా, మీరేమేం పండుగలు జరుపుకుంటారో?
మేము రంజాన్, బక్రీద్, మొహరం మొదలగు పండుగలను చాలా గొప్పగా జరుపుకుంటాం టీచర్. అయితే రంజాన్ అంటే నాకు చాలా ఇష్టం.
రజియా చెప్పింది కదా, వాళ్ళు జరుపుకునే పండగల్లో చాలా పెద్ద పండుగ రంజాన్. వాళ్ళకు ఉండే పండుగలు తక్కువగా ఉంటాయి. రంజాన్, బక్రీద్, మొహర్రం, మిలాదున్నబీ అలాంటివి కొన్ని పండుగలు జరుపుకుంటారు. కానీ అన్నిట్లో రంజాన్ చాలా పెద్ద పండుగ. ఈ రంజాన్ అనేది కూడా ఒక నెల పేరు. మనకెలా నెలల పేర్లు ఉంటాయో వాళ్ళ దాంట్లో ఇస్లాం క్యాలెండర్ అంటారు. మనది Telugu క్యాలెండర్ కదా, వాళ్ళదేమో ఇస్లాం క్యాలెండర్ అంటారు. దాంట్లో ఒక నెల పేరు రంజాన్ అన్నమాట. ఆ రంజాన్ నెలలోనే వాళ్ళు చదువుకునే పవిత్రమైన గ్రంథం ఉంటుంది కదా, ఖురాన్, అది ఆవిర్భవించింది. అంటే అప్పటి నుంచి ఆ నెలలో వచ్చింది కాబట్టి ఆ నెలను చాలా పవిత్రంగా చూసుకునే వాళ్ళు నలభై రోజులు ఉపవాసం ఉంటారన్నమాట. ఉపవాసం అంటే కఠిన ఉపవాస దీక్ష. పొద్దున్నుంచి సూర్యుడు ఉదయించక ముందు నుంచి సాయంత్రం సూర్యాస్తమయం వరకు కూడా వాళ్ళు ఏం తినకుండా ఉంటారు.
రాత్రిపూట కొంతవరకు తింటారనమాట. తినేసి మళ్ళీ ఉదయం టైము పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా చాలా కఠినంగా ఉపవాసం చేస్తారనమాట. ఆ నలభై రోజులు అయిపోయిన తర్వాత రంజాన్ అనే వస్తుంది. ఆ రోజు అందరూ కొత్త బట్టలు వేసుకొని మసీదులోకి వెళ్ళి ప్రార్థనలు చేయడం, వాళ్ళ చుట్టాలు, బంధువులు, స్నేహితులు వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళడం, అందరినీ కలవడం, ఏవైనా ప్రత్యేకమైన వంటలు చేసుకోవడం, ఇవన్నీ చేస్తారనమాట. సేమియా సేమియా కాదు అది షీర్ ఖుర్మా, అవునా? షీర్ అని దొరుకుతుందనమాట. సేమియాలాగే ఉంటాయి కదా, అవి చేసుకుంటారు ఆ రోజు తప్పనిసరిగా. అలాగే బక్రీద్ కూడా కొంచెం పెద్ద పండగే. మొహరం, ఆ తర్వాత మిలాదున్నబి, ఇలాంటి పండుగలు ముస్లిమ్స్ జరుపుకుంటారు.
టీచర్, మేము ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ పండుగను చాలా బాగా జరుపుకుంటాం. ఆ రోజు క్రిస్మస్ చెట్టుని రంగురంగుల నక్షత్రాలతో, బల్బులతో అలంకరిస్తాం. దానికి చిన్న చిన్న గంటలు కూడా కడతాం. కొత్త బట్టలు ధరించి చర్చిలో ప్రార్థనలు చేస్తాం.
పిల్లలు, ఇప్పుడు మనం హిందువుల పండుగలు, ముస్లింల పండుగలు చూసాం కదా. అలాగే కరుణ చెప్పింది చూడండి, వాళ్ళు ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు యేసుక్రీస్తు పుట్టినరోజును జరుపుకుంటారు. దాన్ని క్రిస్మస్ అంటారు. వాళ్ళకి సంవత్సరంలో వచ్చే చాలా పెద్ద పండుగ క్రిస్మస్. యేసు పుట్టినప్పుడు ఆకాశంలో ఒక నక్షత్రం మెరుస్తుందన్నమాట. దాని గుర్తుగా వాళ్ళు ఆ రోజు ఇల్లంతా పెద్ద పెద్ద నక్షత్రాలు, మీకు తెలిసి స్టార్స్ అంటాం కదా, స్టార్ ఆకారంలో ఉండేవన్నీ పెట్టుకుంటారు, లైట్స్ పెడతారు. తర్వాత క్రిస్మస్ చెట్టు అని ఇంట్లో పెట్టుకొని దానికి బాగా అలంకరణ చేస్తారు, లైట్లు పెడతారు. క్రిస్మస్ రోజు తప్పనిసరిగా కేక్ చేసుకుంటారు. వాళ్ళు మనలాగే వాళ్ళ చుట్టాలు, వాళ్ళ స్నేహితులు వాళ్ళని పిలుచుకోవడం, భోజనాలకి అందరూ కలవడం, అలాగే చర్చికి వెళ్ళి ప్రత్యేక ప్రార్థనలను చేస్తారనమాట. అది వాళ్ళు చాలా గొప్పగా జరుపుకునే పండగ క్రిస్మస్.
టీచర్, మా లంబాడి తండాలో మేము తీజ్ పండుగను జరుపుకుంటాం.
తీజ్ పండుగ జరుపుకుంటారట. అది ఎలా జరుపుకుంటారో ఒకసారి చూద్దామా మనం కూడా. గిరిజనులు అంటే అడవులలో ఉండేవాళ్ళు అనమాట. ఎక్కువ వరకు వాళ్ళు ఇట్లా మనలాగా సిటీలో ఇలా కాకుండా అడవులలో ఉంటారు వాళ్ళు ఎక్కువ. అలాంటి వాళ్ళు జరుపుకునే పండుగ. అందులో లంబాడీలు తెలుసు కదా, లంబాడీలు అంటే ఆ ఆడవాళ్ళేమో అద్దాల లంగాలు లాంటివి వేసుకుంటారు, చేతికి ఫుల్ నిండా గాజులు వేసుకుంటారు, తెల్లవి, ఇట్లా గంటల్లాగా వేలాడుతూ ఉంటాయి, ముందు ముసుగులాగా వేసుకొని దానికి గంటలు వేలాడుతూ ఉంటాయి. అలా వాళ్ళ డ్రెస్ బాగుంటుంది కదా. వాళ్ళు లంబాడీలు జరుపుకునే పండుగ తీజ్. దీనికి పెళ్ళి కాని ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు జరుపుకుంటారనమాట, బొడ్డెమ్మ పండుగలాగా.
తండాలో ఉండే ఆడపిల్లలందరూ వాళ్ళ దేవత సీత్లా భవానీ లంబాడి దేవత అన్నమాట, మీకు పూజ చేసిన తర్వాత ఆ పండగ చేసుకుంటారు. అడవిలో దొరికే తీగలు ఉంటాయి కదా, దూసేరు తీగలంట. ఆ తీగలతో అల్లిన బుట్టలో తండా నాయకుడు ఉంటారు వాళ్ళకి. ఇప్పుడు మనకెలా లీడర్లు వీళ్ళు ఉంటారో వాళ్ళకి తండాలలో విడిగా నాయకులు ఉంటారనమాట. వాళ్ళ నాయకుడితో పుట్టమన్ను పోయించి, పుట్టమన్ను అంటే ఈ పుట్టలు కట్టి ఉంటాయి కదా, ఆ మన్ను వాటిని తీసి అందులో పోయిస్తారు. పోసి తర్వాత అందులో గోధుమలు, నానబెట్టిన గోధుమలు వేస్తే అవి మొలకెత్తుతాయి కదా. తొమ్మిది రోజులు అయిన తర్వాత అవి మొలకెత్తుతాయి. గోధుమలు మొలకెత్తి నారులాగా అవుతుంది కదా, ఆ నారుని తీసుకెళ్ళి అన్నదమ్ములకి ఇస్తారనమాట. వాళ్ళకి అన్నలు తమ్ముళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారనమాట. ఆ తర్వాత మళ్ళీ ఆ బుట్టల్ని తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారు, అంటే నీళ్ళల్లో వదిలేస్తారనమాట. అది వాళ్ళ పద్ధతి పండగ. బాగా చెప్పింది కదా లలిత కూడా వాళ్ళ పండగ గురించి. అంటే మనం జరుపుకునే పండగల గురించి మనకు తెలిసి ఉండాలన్నమాట. ఎవరైనా అడిగినప్పుడు ఈ పండగ ఎందుకు చేసుకుంటారు, ఎలా చేసుకుంటారు అని అడిగినప్పుడు, వేరే వాళ్ళు అడిగినప్పుడు మనం చెప్పగలగాలన్నమాట మనం చేసుకునే పండగల గురించి.
టీచర్, మాకు వివిధ మతాల వారు జరుపుకునే ముఖ్యమైన పండుగల గురించి ఎంతో బాగా చెప్పారు.
పండగలంటే మనం ఒక్కళ్ళమే చేసుకుంటామా? రోజు మన ఇంట్లో మనమే ఉంటాం, అవునా? మన కుటుంబం, అమ్మ నాన్న, పిల్లలు. కానీ పండగల ప్రత్యేకత ఏంటి? అప్పుడు అందరూ కలుస్తారు. ఆ రోజు కొత్త బట్టలు వేసుకుంటాం, రకరకాల పిండి వంటలు అవి చేసుకుంటాం. అంతేనా? చేసుకుని అవి మనం తినేసి మనం కొత్త బట్టలు వేసేసుకుంటే సరిపోతుందా? కాదు. మన చుట్టాలు, బంధువులు, స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే కేవలం మన హిందువులు మన వాళ్ళకే ఇవ్వం కదా, మనకి స్నేహితులు ఉంటారు, వేరే మతం వాళ్ళు కానీ అలా పండగ జరుపుకొని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా మనం వండుకునేవి అవి ఇస్తామన్నమాట. వాళ్ళని మన ఇంటికి భోజనానికి పిలుస్తాం, వాళ్ళ పండగలప్పుడు వాళ్ళు మనల్ని పిలుస్తారు, అలా అన్నమాట. మనం చేసుకునే పిండి వంటలు ఇస్తుంటాం, మనం ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళకు ఉంటే ఇస్తాం కదా, అలా అన్నమాట. అలా మనమందరం ఏంటంటే మన దేశంలో అన్ని మతాల వాళ్ళు కలిసి పండగలు జరుపుకుంటూ ఉంటామన్నమాట. అందరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండి మన పండగలన్నీ సంతోషంగా జరుపుకుంటాం. అదే మన దేశం యొక్క ప్రత్యేకత అన్నమాట. భిన్నత్వంలో ఏకత్వం. అంటే ఎన్ని మతాలు, ఎన్ని జాతులు, రకరకాల సంస్కృతులు ఉన్నా కూడా మనం మాత్రం అందరం కలిసిమెలిసి ఉంటాం, అందరం భారతీయులం అనే భావనతో ఉంటామన్నమాట. అదే మన దేశం యొక్క గొప్పతనం. ఇంకా స్కూల్ బెల్ అయిపోయింది కదా, అందరూ వెళ్ళండి. మళ్ళీ దసరా సెలవుల తర్వాత మనమందరం కలుసుకుందాం, సరేనా పిల్లలు? మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. మీరందరూ పండగ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.